దానియేలు మోకాళ్లపై ప్రార్థించుటలో వెనుతిరగనివాడు అని ఖచ్చితముగా చెప్పవచ్చు. నీకు ప్రార్థన కావాలా, మరణం కావాలా కోరుకో అని దానియేలును అడిగితే ప్రార్థన ముందు మరణాన్ని ఎంతో చిన్న చూపు చూసేవాడు. అంతేకాదు, మరణాన్ని లెక్క కూడా చేయనివాడు, భయపడనివాడు కూడా. అందుకనే ముప్పది దినముల పాటు రాజైన దర్యావేషు దగ్గరే మొరపెట్టాలి కానీ ఇంకా ఎవరి దగ్గర విచారణ చేయకూడదని దానియేలు మీద విరోధులైన వారు లేని శాసనాన్ని పుట్టిస్తారు. ఈ శాసనాన్ని విన్న దానియేలు నవ్వుకున్నవాడయి యథాప్రకారము మోకాళ్లపై దినమునకు ముమ్మారు ప్రార్థిస్తూ ఉంటాడు. రాజాజ్ఞను అతిక్రమించి సింహాల బోనులో పడద్రోయబడిన దానియేలు ప్రార్థన ముందు ప్రాణమును అయినా పోగొట్టుకోవడానికి సిద్ధపడినవాడు గనుక దేవుడు సింహాల నోళ్లను మూసి దానియేలు దేవుడే నిజమైన దేవుడని గుర్తించేటట్లు చేస్తాడు. క్రైస్తవుడా, చిన్న చిన్న సమస్యలకు ప్రార్థన వదిలిపెడతావు, మరి మరణకరమైన సమస్యలు వస్తే ఇంకా ఏమి చేస్తావో?